Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే పొట్టేలు పిల్లలు ఒక 38 పొట్టేలు పిల్లలు అన్నట్టు ఉన్నాయండి. ఇవి బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో ఖచ్చితంగా ఉండాలండి. అలాగే ఆ జీవుల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర ఉంటుందండి, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. సో ఈ వీడియో విషయానికి వస్తే మనకి ఇక్కడ మొత్తం 38 పొట్టేలు పిల్లలు అన్నట్టు ఉన్నాయి. వీటి బరువు వచ్చేసి ఒక్కొక్క పిల్ల 13 నుంచి 18 కేజీల బరువుతోటి ఉంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ అనంతపూర్ జిల్లా కుడేరి మండలం ఉడిపిరికొండ విలేజ్. బ్రదర్ పేరు వచ్చేసి కృష్ణమూర్తి గారండి. సో ఇవి 13 నుంచి 18 కేజీల బరువుతోటి 38 పిల్లలు ఉన్నాయి. ధర విషయంలో వస్తే నో బార్గెయిన్, బేరం అనేది లేదు. కావాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి ఆ ధర చూసిన తర్వాత అనేసి బ్రదర్ మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నారు. సో మంచి పిల్లలే ఉంటాయి బ్రదర్ దగ్గర మనకు. 38 పిల్లలు, 13 నుంచి 18 కేజీల బరువు, ధర వచ్చేసి 10,500 ఫిక్స్డ్ ప్రైస్ అండి. 10,500 పెయిర్, అది ఫిక్స్డ్ ప్రైస్గా బ్రదర్ తెలియజేస్తున్నారు. సో అనంతపూర్ జిల్లా నుంచి ఉడిపిరికొండ విలేజ్ నుంచి కనిపించే పొట్టేలు పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయవచ్చు.